వన్డేల్లో సెంచరీ చేస్తేనే గొప్ప, అలాంటిది డబుల్ సెంచరీ చేస్తే అంతకంటే గొప్ప ఘనత ఇంకేముంటుంది? ఇలాంటి అరుదైన ఘనతను సరిగ్గా 15 ఏళ్ల కిందట ఇదే రోజున భారత్ క్రికెట్ గాడ్ Sachin Tendulkar అందుకున్నాడు. ఏదో ఒక రోజు సచిన్ ఇలాంటి రికార్డ్ సాధిస్తాడని అభిమానులు ఎప్పటికప్పుడు ఎదురు చూస్తుండగా చివరికి గ్వాలియర్ వేదికగా దక్షిణాఫ్రికా జట్టుపై వన్డేల్లో ద్విశతకం బాదేశాడు. క్రీజులో ఉన్నాడంటే ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తున్న వందల కొద్ది రికార్డులను ఖాతాలో వేసుకున్న టెండూల్కర్ ఈ మ్యాచ్లో 147 బంతులు ఎదుర్కొని 25 ఫోర్లు 3 సిక్సర్లతో అజేయంగా 200 పరుగులు చేశాడు. దీనితో అతను వన్డేలో డబుల్ సెంచరీ చేసిన తొలి క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. రిటైర్మెంట్కు దగ్గరైన 37 ఏళ్ల వయసులో ఈ వరల్డ్ రికార్డు అందుకున్నాడు. Dale Steyn, Wayne Parnell, Jacques Kallis వంటి స్టార్ బౌలర్లను ఎదుర్కొని 147 బంతుల్లోనే ద్విశతకాన్ని అందుకున్నాడు. సచిన్ తన ఇన్నింగ్స్లో 25 బౌండరీలతో పాటు 3 సిక్సర్లు కొట్టాడు. భారత ఇన్నింగ్స్ చివరి ఓవర్ మూడో బంతికి సచిన్ 200 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. చాల్ లాంగ్వెల్ చేసిన ఆ బంతికి సచిన్ సింగిల్ తీసి వన్డే క్రికెట్లో తొలి ద్విశతకాన్ని నమోదు చేశాడు. సచిన్ డబుల్ సెంచరీ చేసిన తర్వాత వన్డేల్లో 12 సార్లు ద్విశతకాలు నమోదయ్యాయి. ఈ జాబితాలో డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్, రోహిత్ శర్మ కూడా ఉన్నారు. సెహ్వాగ్ ఒకసారి డబుల్ బాదుగా రోహిత్ 3 సార్లు ఆ ఘనత సాధించారు. ఇక విండీస్ విధ్వంసకర opener Chris Gayle, New Zealand opener Martin Guptill, Pakistan opener Fakhar Zaman, Nissanka, Ishan Kishan, Maxwell ద్విశతకాన్ని అందుకున్నారు. కాకతాళీయమో ఏమో కానీ క్రిస్ గేల్ సైతం ఇదే రోజు వన్డేల్లో డబుల్ సెంచరీ సాధించాడు. ఇక టీమిండియా దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఇదే రోజు టెస్టుల్లో ద్విశతకం సాధించాడు. ఈ ఘనతను అందుకున్న తొలి భారత వికెట్ కీపర్గా చరిత్రకెక్కాడు. ఈ ఘనతల నేపథ్యంలో భారత అభిమానులకు ఈ రోజు మర్చిపోలేనిది.